ఒడిశాకి చెందిన మైక్రో ఆర్టిస్టు ఈశ్వర్రావు ఐదు అంగుళాల గణేష్ మండపాన్ని ఒక అంగుళం మైక్రో గణేష్ను తయారు చేశారు. విగ్రహ తయారీకి ice cream stick, silver paper, అరక్ చెట్ల వేర్లను ఉపయోగించినట్లు ఆయన తెలిపారు. గణేష్ ప్రతిమను తయారు చేసి అందంగా ఒక బాటిల్లో పొందుపరిచారు.
నేను ఒక సూక్ష్మ కళాకారుని. నేను ఒరిస్సా జట్ని హట్వల్ గోపినాథ్పూర్లో ఉంటాను. ప్రతి ఏడాది లాగా ఈ ఏడాది కూడా గణేష్ పూజ కోసం నేను ఒక సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్లోన ఐస్ క్రీమ్ స్టిక్తో తయారు చే తయారు చేశాను ఒక ఐదు ఇంచుల గణేష్ పెండాల్ని. ఈ పని చేయడానికి నాకు పట్టిన సమయం పది రోజులు. ఇందులో అంటే ఈ పెండాల్కి నిర్మాణం కోసం వాడినవి పేపర్, ఐస్ క్రీమ్ స్టిక్స్, కొంచెం స్టోన్స్, ఇంకా వెండి మొవ్వులు. ఇందులో ఉన్న గణేష్ మూర్తిని మీరు చూస్తున్నారు. అది మన ఒక చెట్టు యొక్క వేరుతో తయారు చేయబడింది. ఆ గణేష్ యొక్క మూర్తి యొక్క హైట్ అవుతుంది వన్ ఇంచ్. నేను నా ఈ పని ద్వారా మీరందరికీ గణేష్ పూజ శుభకామనాలు తెలియజేస్తున్నాను. నాకు చిన్న అనురోధం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మట్టి మూర్తిని పూజించండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవాయిడ్ చేయండి.